ఆగస్టు మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
అన్నదానంలో అన్నమనేని మేఘాంశు ఆత్మకు శాంతి కలుగుటకై అమావాస్య సందర్భంగా వరంగల్ గోవిందరాజుల గుట్ట ఆ భగవంతుని సన్నిధానంలో అన్నమనేని అనిల్ చందర్రావు గౌతమి దంపతులు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. మొదట మేఘాంశు ఆత్మకు శాంతి కలగాలని, భగవంతుని ఆశీస్సులు ఈ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని,
వారి కుమారుడు భగవంతుని ఒడిలో సేద తీర్చుకుంటూ
భక్తులందరి తరఫు నుంచి, మన సంస్థ తరఫు నుంచి ఆ భగవంతుడు వారికి మంచి ఆరోగ్యము, మనోధైర్యం కలిగించాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గారు చింతాకుల అనిల్ కుమార్ గారు, దాత అనిల్ చంద్రరావు గారు, పరికి సుధాకర్ గారు, గురుదక్షిణ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, పురోహితులు, భక్త జనాంగము పాల్గొనడం జరిగింది. వీరందరి ఆశీస్సులు కలిగి బాబు మేఘాంశ ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.